ఉత్తరం చూద్దామండి. హైదరాబాద్ నుంచి గోవర్ధన్ రాస్తున్నారు. దేవాలయం నీడ ఇంటి మీద పడటం దోషమా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
వాస్తుశాస్త్రరీత్యా ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే గృహాలు నిర్మించుకోవాలి అని భావించేవాళ్ళు దేవాలయ ప్రాంగణానికి 200 అడుగుల దూరంలో తమ యొక్క గృహాన్ని ఎంపిక చేసుకోవాలి తప్ప దేవాలయానికి దగ్గరగా గృహ నిర్మాణాన్ని ప్రారంభించటం అనర్థదాయకవంతమైన ప్రభావాన్ని ఇస్తుంది. శివాలయానికి ఎదురు, విష్ణాలయానికి వెనుక దేవతా స్వరూపతత్వంతో కూడినటువంటి దేవాలయ పరిసర ప్రాంతాలు గృహ నిర్మాణానికి నిషిద్ధములు అని చెప్పేసి శాస్త్రం తెలియజేస్తోంది. అందుచేత దేవాలయ నీడ గృహం పైన గనక పడ్డట్టయితే ఆ ఇంట్లో నివసించేటువంటి వారికి ఆర్థిక, సాంఘిక వివిధ రకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నం అవటానికి ఆస్కారం ఉంది. దేవాలయ గాలిగోపురం నీడ కానివ్వండి, లేకపోయినట్లయితే ధ్వజస్తంభపు నీడ కానివ్వండి, ఆ ప్రాంతంలో పడటం అంత సబబైనటువంటి విషయం కాదు. దేవాలయం అనేది చాలా పవిత్రవంతమైనటువంటి స్థలం కాబట్టి ఆ స్థల ప్రాంగణం అంతా కూడాను ఎప్పుడూ కూడాను కళ్యాణ కారకత్వ లక్షణాలతో ఉంటుంది కాబట్టి ఆ యొక్క కళ్యాణ కారకత్వ లక్షణాలతో కూడిన పరిసర ప్రాంతం చుట్టుపక్కల కూడాను చాలా దేదీప్యవంతమైనటువంటి సాంప్రదాయబద్ధంగా ఉండాలి తప్ప గృహాలు నిర్మాణం చేసి దానిలో సంసార జీవితాన్ని సాగించటం అనర్థదాయకమైన ప్రభావం. భగవంతుడు దానికి సరైనటువంటి అదృష్టాన్ని ప్రసాదించడు. కాబట్టి దేవాలయపు నీడ ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు కట్టుకున్నటువంటి గృహం పరిసర ప్రాంతాలలో పడటానికి వీలు లేదు. ఇక తెలియక అటువంటి గృహ నిర్మాణం ప్రారంభించి లక్షలాది రూపాయలు వెచ్చించినటువంటి వారు మాత్రం దాని నుంచి రక్షణ కోసం సుదర్శన యంత్రం అనేటువంటి ఒక యంత్ర రాజాన్ని తమ పూజా మందిరంలో ఉంచుకుంటే కొద్దిగా సత్ఫలితం ఉంటుంది తప్ప పూర్తి సత్ఫలితం మాత్రం రాదు. అందుచేత స్థలాన్ని కొనుగోలు చేసేవారు కానివ్వండి, గృహాలు కట్టుకునేటువంటి వారు కానివ్వండి, దేవాలయానికి దరిదాపులలో 200 అడుగుల దూరంలోనే తమ యొక్క గృహాలు నిర్మించుకోవటం ఉత్తమోత్తమమైనటువంటి పద్ధతిగా గుర్తెరగాలి.